చేనేత హస్తకళలను ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం Lepakshi handlooms and handicraft society ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల్లో నివసించే గిరిజనులు, కళాకారులు తయారు చేసినటువంటి వస్తువులను, బొమ్మలను విక్రయించేందుకు అన్ని జిల్లా కేంద్రంలో లేపాక్షి ఎంపోరియం పేరిట ప్రత్యేక విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేసింది. 5 రోజుల పాటు సాగే ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్లో వస్తువులను నేరుగా తయారీదారుల నుంచి కొనుగోలుదారులకు అమ్మకాలు జరిపిస్తామని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్లో కొనుగోలుదారులను అబ్బురపరిచే కొండపల్లి ఎట్టికొప్పాక బొమ్మలు, వుడ్ క్వారింగ్ బొమ్మలు, వస్తువులు, రాయలసీమలో ప్రత్యేకతగాంచిన ఆళ్లగడ్డ రాతి శిల్పాలు, మదనపల్లె టెర్రకోట మట్టి పాత్రలు ఉంచామని తెలిపారు. 5 రోజుల పాటు సాగే ఈ ఎగ్జిబిషన్లో వస్తువులను తయారు చేసినటువంటి కళాకారులే వాటిని అమ్మకాలను సాగిస్తారని తెలిపిన ఆయన, కొనుగోలుదారులు కళాకారులను ప్రోత్సహించే విధంగా ఈ ఎగ్జిబిషన్ను సందర్శించి కళాకారులకు అండగా నిలవాలని తెలిపారు.
పల్లి బొమ్మలు నేను 35 సంవత్సరాల నుంచి చేస్తున్నా అండి. ఇది అడవిలో దొరికే చెక్క అండి, తెల్లపొంటి అంటారు దీని పేరు. ఇది మనం ఎట్లా కావాలంటే అట్లా లైట్ వెయిట్ అండి. మా మొత్తం దీనికి మిషనరీ ఏమేమి పనిచేయవండి, హ్యాండ్తో చేతితోనే చేసుకుంటామండి. దీనికి మనం చేసిన బొమ్మలు లేపాక్షి వారికి ఇస్తామండి. లేపాక్షి వాళ్ళు కూడా దీనికి పబ్లిసిటీ బాగా ఉందండి, బాగానే డిమాండ్ బాగుందండి. ఇదే పని చేసుకొని మా ఫ్యామిలీ అంతా ఇదే పని అండి, దీని మీదే చేసుకోవాలి. మొత్తం మా చేతితో చేసిన తయారు అయిన తర్వాత దీనికి కలర్స్ వేస్తామండి. ఎనామిల్ కలర్స్ ఉన్నాయండి, శారీ కలర్స్, న్యాచురల్ కలర్స్ కూడా మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. మనకు ఏది ఆర్డర్ ఏది అందుబాటులో ఆర్డర్ ఉంటే ఆ ఆర్డర్ ప్రకారం మేము ఆ రంగులు వేసేసి ఇస్తూ ఉంటాం. దీని మీదే మేము బాగానే ఉందండి. లేపాక్షి వాళ్ళు కొనుగోలు అమ్మకాలు చేస్తున్నాము, మాకేం ఇబ్బంది ఏం లేదండి, బాగానే ఉంటున్నాము. ఇప్పుడు కర్నూలు ఎగ్జిబిషన్లో డిమాటిక్లో పార్టిసిపేట్ చేశాను.
అన్ని జిల్లా కేంద్రంలో ప్రత్యేకంగా లేపాక్షి ఎంపోరియంలను ఏర్పాటు చేసి చేతితో తయారు చేసినటువంటి వస్తువులను విక్రయిస్తున్నారు.